Know what the Holy Spirit did to the early apostles.
ఆదిమ అపోస్తుల జీవితాల్లో పరిశుద్ధాత్ముడు ఏం చేశాడో నాకు తెలుసు.
It made them holy.
వాళ్ళని పరిశుద్ధులుగా మార్చాడు.
What does an unclean spirit do?
అపవిత్రాత్మ ఏం చేస్తుంది?
Makes you unclean.
నిన్ను అపవిత్రునిగా చేస్తుంది.
What does an evil spirit do?
దుష్టాత్మ, దురాత్మ ఏం చేస్తుంది?
Makes you evil.
నిన్ను దుష్టునిగా చేస్తుంది.
So what should Holy Spirit do?
మరి పరిశుద్ధాత్మ ఏం చేయాలి?
Make you holy.
నిన్ను పరిశుద్ధునిగా చేయాలి.
But that is not what they are preaching in Pentecostal church.
కానీ పెంతెకోస్తు సంఘాల్లో వాళ్ళు బోధించేది అది కాదు.
They say this is a tongue-speaking spirit.
ఇదేదో భాషలతో మాట్లాడే ఆత్మ అంటారు.
No, I'm not against speaking in tongues.
భాషలతో మాట్లాడటానికి నేను వ్యతిరేకంగా మాట్లాడట్లేదు, కానీ అది ప్రాముఖ్యమైనది కాదు.
But I say that is not the main thing. See, my speaking in tongues to me is like the little finger.
భాషలతో నేను మాట్లాడటం అనేది ఒక చిన్న వేలుతో సమానం.
His little finger is not the most useful part of my body.
నా శరీరంలో ఈ చిన్న వేలు అనేది అతి ప్రాముఖ్యమైనదేమీ కాదు.
It is good, and God in His wisdom has made 5 fingers, and that is one of the fingers.
ఇది ఉండటం మంచిది. దేవుడు తన జ్ఞానం చొప్పున 5 వేళ్ళు ఇచ్చాడు, అందులో ఒకదాన్ని చిన్నగా చేశాడు.
But this is not the most important part of my body.
కానీ నా శరీరంలో కల్లా అతి ప్రాముఖ్యమైన భాగం మాత్రం ఇది కాదు.
There are some people born with 4 fingers,
కొంతమంది 4 వేళ్లతోనే పుడతారు,
and they live a very healthy life.
వాళ్ళు కూడా ఎంత ఆరోగ్యంగా జీవిస్తారు.
See, if accidentally my finger is cut off, I can still live a very healthy life.
ఉదాహరణకి ప్రమాదంలో ఏలు పోయినా కానీ నేను ఈ 4 వేళ్లతో సంతోషంగా జీవించగలను.
I will not lose anything in my life if I lose one finger.
నాకేదో ఒక వేలు పోయినంత మాత్రం నా జీవితంలో నేనేమి కోల్పోను.
But at the same time, I don't want to cut it off.
కానీ అదే సమయంలో ఇదేదో ఉన్నదాన్ని నేను కోసేయాలనుకోను.
So there are two extremes.
కాబట్టి రెండు విపరీతమైన ధోరణులు ఉన్నాయి.
Some people make this little finger some 15 feet long.
కొంతమంది ఈ చిన్న వేలిని ఒక 15 అడుగులు చేస్తారు.
See, if I sit here with a 15-foot long finger,
ఒకవేళ ఈ వేలు పెట్టుకుని నేను ఒక 15 అడుగుల దూరంలో ఉందనుకోండి ఇది పొడుగు.
all these people sitting in the front row will be hurt every time I move my hand.
కాబట్టి నేను ఇలా నా చెయ్యి కదిలించినప్పుడల్లా ముందు కూర్చున్న వాళ్ళకి దెబ్బలు తగులుతాయి.
If I travel in a bus, I'll be hurting everybody
కొన్ని బస్సులో ప్రయాణిస్తుంటే అందరికీ ఆ వేలు తగులుతుంది.
because my little finger is 15 feet long.
ఎందుకంటే ఈ చిన్న వేలు 15 అడుగుల పొడవు ఉంది.
That is a picture of how speaking in tongues has been made so big in the Pentecostal church.
ఈ భాషలతో మాట్లాడటం అనేది వాళ్ళు ఈ విధంగా చేశారు Pentecost సంఘాలు.
So then some people get fed up with that,
కొంతమంది దాన్ని చూసి విసిగిపోయి
like the Brethren Bakht Singh assemblies.
Brethren Bakht Singh గారి చర్చిలు అసలు మాకు వేలే వద్దు తీసేయండి అన్నారు.
They say, we don't want this, cut it off. No speaking in tongues.
అసలు భాషలతో ఎవరు మాట్లాడొద్దని చెప్పారు.
That is equally foolish, cut it off.
అది కూడా బుద్ధిహీనత, అసలు ఉన్నదాన్ని కోసేయటం.
I don't want to make it 15 feet long.
నేను దీన్ని 15 అడుగుల పొడవు చేయదలుచుకోలేదు, అలానే ఉన్నదాన్ని కూడా నేను కోసేయాలనుకోవట్లేదు.
I don't want to cut it off. I want to leave it the same size, 2.5 inches that God has made it.
కాబట్టి 2.5 అంగుళాల పొడవు ఏదైతే దేవుడిచ్చాడో అలానే ఉంచాలనుకుంటున్నాను.
That is one example I'm saying.
నేను ఒక ఉదాహరణగా దీన్ని చెప్తున్నాను.
So what did Jesus say?
మరి ప్రభు ఏం చెప్పారు?
You see in Acts chapter 1 verse 8.
అపోస్తుల కార్యములు 1:8.
And this is what all young people need.
ప్రతి యవనస్తునికి అవసరమైంది ఇది.
If I were to tell any young person ask me, what is the most important thing I need?
ఏ యవనస్తుడైనా నా దగ్గరికి వచ్చి నన్ను ఈ విధంగా అడిగితే నాకు అతి ప్రాముఖ్యమైనది ఏదని,
First of all, you need forgiveness of sins.
మొట్టమొదటి నీకు కావాల్సింది పాపక్షమాపణ.
You must receive Jesus Christ as Lord of your life.
యేసుక్రీస్తు ప్రభువుని నీ సొంత రక్షకునిగా, ప్రభువునిగా నీవు అంగీకరించాలి.
Turn from your sin and ask Him to forgive you and live in your heart.
నీ పాపముల నుండి తిరిగి నువ్వు ప్రభు వైపు తిరిగి నీ హృదయంలోనికి నువ్వు స్వీకరించాలి, రమ్మని ఆహ్వానించాలి.
That's what I did.
నేను అదే చేశాను.
Then you must have assurance from God that you have really become a child of God.
ఆ తర్వాత నీవు నిజంగా దేవుని బిడ్డవయ్యావనే రక్షణ నిశ్చయత కలిగి ఉండాలి.
The Bible says the Holy Spirit will tell you you're a child of God.
Bible ఏం చెప్తుందంటే నువ్వు దేవుని బిడ్డవని పరిశుద్ధాత్మ నీ తరపున సాక్ష్యం ఇస్తాడు.
Then next step, you must take water baptism.
ఆ తర్వాత మెట్టు ఏంటంటే నీటి బాప్తిజమును నువ్వు తీసుకోవాలి.
That is, you're testifying when you go into the water, my old life is buried.
నీవు నీటిలోనికి వెళ్తున్నప్పుడు నా పాత జీవితం పూడ్చిపెట్టబడిందని నీవు సాక్ష్యమిస్తున్నావు.
Now I'm coming out, I'm resurrected, I'm a new man.
నేను ఇప్పుడు ఒక నూతన పురుషునిగా, నూతన వ్యక్తిగా పునరుద్ధానం అయ్యానని నువ్వు సాక్ష్యం చెప్తున్నావు.
And then, when Jesus was baptized, the Holy Spirit came on him.
యేసుక్రీస్తు ప్రభువారు బాప్తిజం పొందినప్పుడు పరిశుద్ధాత్మ ఆయన మీదకి దిగి వచ్చాడు.
So that is the next thing for you also.
నీకు కూడా తర్వాత జరగాల్సింది అదే.
And that is, you must pray for the fullness of the Holy Spirit.
పరిశుద్ధాత్మ యొక్క సంపూర్ణత కోసం నువ్వు ప్రార్థించాలి.
If you don't pray, you don't receive.
ఒకవేళ నువ్వు ప్రార్థించకపోతే నువ్వు పొందలేవు.
And how will you know you're received?
నువ్వు పొందావని ఎలా తెలుస్తుంది?
It's not speaking in tongues.
భాషలతో మాట్లాడటం కాదు దాని రుజువు.
No, Acts 1 verse 8.
అపోస్తుల కార్యములు 1:8.
You shall receive power when the Holy Spirit comes on you.
పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు.
Not tongues, not healing, power.
ఏదో భాషలతో మాట్లాడటం కాదు, ఏదో స్వస్థత కాదు, Shakti.
Power for what?
ఏంటి? దేనికి శక్తి?
Power to be my witnesses.
నా సాక్షులుగా ఉండటానికి మీకు కావాల్సిన శక్తి.
That means by your life and by your words, you'll be my witness.
నీ జీవితం ద్వారా, నీ మాటల ద్వారా నాకు సాక్షిగా ఉంటావు.
That is the only evidence Jesus said that the Holy Spirit has filled you.
పరిశుద్ధాత్మ నిన్ను నింపాడు అని చెప్పటానికి ఏకైక రుజువు ప్రభువు చెప్పిన రుజువు ఇదే.
So, I don't care what Pentecostal or Brethren or anybody says.
పెంతెకోస్తులు ఏం చెప్పారు, బ్రదర్ని ఏం చెప్పారు అన్నది కాదు ముఖ్యం ఇక్కడ.
I say what Jesus said is, you need the Holy Spirit.
ప్రభు ఏం చెప్పాడంటే నీకు పరిశుద్ధాత్మ అవసరం,
But when He comes, you will receive power.
కానీ ఆయన మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు.
Power to be my witness.
నా సాక్షులుగా ఉండటానికి మీకు కావలసిన Shakti.
To show by your life and by your words what Jesus Christ is.
యేసుక్రీస్తు ప్రభువారు ఎవరు అని నీ జీవితం ద్వారా, నీ మాటల ద్వారా నీవు సాక్షిగా ఉండటం.
So that is what I did when I was baptized in water.
నేను నీటి బాప్తిజం పొందినప్పుడు నేను ఇదే చేశాను.
I began to pray.
నేను ప్రార్థన చేశాను.
I fasted and I prayed.
నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేశాను.
Lord, I want to be filled with the Holy Spirit.
ఓ ప్రభువా, నేను పరిశుద్ధాత్మతో నింపబడాలనుకుంటున్నాను.
And that time I did not know much.
నాకు ఆ సమయంలో ఇంత తెలియదు.
And I'd never in my life been to a Pentecostal church.
నా జీవితంలో నేను ఎప్పుడు పెంతెకోస్తు సంఘంలో లేను.
So somebody told me, see, I was only 22, 23 years old.
ఎవరో ఒకరు ఈ విధంగా చెప్పారు. అప్పుడు నాకు 22-23 సంవత్సరాలు.
I was baptized when I was 21.
నాకు 21 సంవత్సరాలు ఉన్నప్పుడు నీటి బాప్తిసం పొందాను.
So I did not know much of the Bible.
నాకు బైబిల్ గురించి కూడా అంత పెద్దగా తెలియదు.
So they said, if you want baptism of the Holy Spirit, you must go to a Pentecostal church.
నీకు పరిశుద్ధాత్మలో బాప్తిసం కావాలంటే నువ్వు పెంతెకోస్తు సంఘానికి వెళ్ళాలి అని చెప్పారు.
I did not know. I said, okay, let me go.
నాకు ఏం పెద్దగా తెలియదు కాబట్టి సరే వెళ్తానన్నాను.
And there I went with another brother.
నేను ఇంకో సహోదరుడితో కలిసి వెళ్ళాను.
And the pastor there said to me,
అక్కడ ఉన్న పాస్టర్ నాతో ఈ విధంగా చెప్పాడు,
now I'm going to pray for you.
ఇప్పుడు నీ గురించి నేను ప్రార్థన చేస్తాను,
And you keep on saying hallelujah.
నువ్వు హల్లెలూయా హల్లెలూయా అని చెప్తూ ఉండాలన్నాడు.
You say hallelujah, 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 hallelujah. Keep on saying it.
నువ్వు హల్లెలూయా హల్లెలూయా అని చెప్తూ ఉండాలి.
And maybe you say it 400 or 500 times and suddenly your tongue will trip and then you'll speak in tongues.
నువ్వు 400-500 సార్లు హల్లెలూయా హల్లెలూయా అంటే నువ్వు నీ నాలుక ఏదో విధంగా తిరిగి ఇంకో మాట ఏదో వస్తుంది.
I said, that is not what I see on the day of Pentecost.
Pentecost దినాన ఈ విధంగా జరిగినట్టు నేను చూడలేదు.
Nobody told the apostles to keep saying that.
అపోస్తులకి ఎవరు ఈ విధంగా అనమని చెప్పలేదు, వాళ్ళేం చెప్పలేదు.
They didn't say anything. The Holy Spirit came on them and they began to speak in tongues.
పరిశుద్ధాత్మ వాళ్ళ మీదకి వచ్చినప్పుడు వాళ్ళు భాషలతో మాట్లాడారు.
So I said, I'm not going to say that.
లేదు నేను చెప్పనని చెప్పాను.
So that man was very angry with me.
ఎంతో కోపడ్డాడు నా మీద.
He said, you can go.
ఆయన వెళ్ళిపో అన్నాడు.
So I left.
నేను వచ్చేసాను.
And I came back to my room in the naval base.
ఆ నావికా దళంలో ఉన్న నా గదిలోకి వచ్చాను.
And I knelt down. I attended one Sunday service there
అక్కడ ఒక ఆదివారం కూడికి కూడా నేను వెళ్ళాను Pentecost సంఘంలో.
in the Pentecostal church. And I heard all the screaming and shouting
వాళ్ళు అరవటాలు కేకలు అవన్నీ చేస్తున్నారు,
and people repeating some syllables.
ఏయో మాటలు చెప్పుకుంటూ ఉన్నారు.
And it was all just like a baby repeating ba la sa sha ba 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 sa la la. I said, what is it?
ఏదో బాబా Shasha అని చిన్నపిల్లలు మాట్లాడినట్టు ఏ మాటలు మాట్లాడుతున్నారు.
I said, what is this? Like children making sounds here.
ఏంటి చిన్నపిల్లలు మాటలు రాక మాట్లాడుతున్నట్లు అనిపించింది నాకు.
And I came to my room and I said, Lord, I don't want that.
నేను నా గదికి వచ్చి ప్రభుతో చెప్పాను, ఓ ప్రభా నాకు అదొద్దు,
I don't want any counterfeit thing.
ఓ ప్రభా నకిలీదేది నాకొద్దు, నిజమైంది నాకు ఇవ్వు.
Give me the real thing. If I don't have the real thing, I don't want anything.
అసలు నాకు నిజమైంది ఇవ్వకపోతే అసలు నాకేది ఇవ్వద్దు.
And if it takes me 10 years to get the real thing, I'll wait 10 years.
నిజమైంది నాకు కావాలంటే నేను 10 సంవత్సరాలు వేచి ఉండాల్సి వస్తే నేను 10 సంవత్సరాలు వేచి ఉంటాను.
But I don't want any cheap counterfeit to tell other people, oh, I'm baptized in the Holy Spirit.
కానీ నాకు ఒక నకిలీది చౌకబారిది ఏదో నేను కూడా పరిశుద్ధాత్మలో బాప్తిసం పొందానని చెప్పడానికి నాకేదొద్దు.
I'm giving you my testimony to encourage you. Never accept a counterfeit.
మిమ్మల్ని ప్రోత్సహించడానికి నా సాక్ష్యం చెప్తున్నాను, నకిలీది ఎప్పుడు మీరు అంగీకరించవద్దు.
I tell people, don't let anybody lay hands on your head if you don't know that he's a godly man.
ఆ వ్యక్తి దైవజనుడని నీకు తెలియనట్లయితే ఎవరిని కూడా మీ తల మీద చేతులుంచి ప్రార్థించేటట్లు మీరు అనుమతించొద్దు.
I'll never allow a man whom I do not respect as a godly man to put his hand on my head.
ఒక వ్యక్తి నేను దైవజనుడిగా గౌరవించినట్లయితే ఆ వ్యక్తి నా తల మీద చేతులుంచి ప్రార్థించడానికి నేను ఎప్పుడు అనుమతించను.
<laughs> Once I was praying with one man who was some type of church leader.
ఒక వేరే సంఘ నాయకుడి కోసం నేను ప్రార్థిస్తున్నాను.
We were just sitting in my room, just two of us praying.
నా గదిలో ఉన్నాడు, మేము ఇద్దరం కలిసి ప్రార్థించుకుంటున్నాం.
And unexpectedly, he suddenly put his hand on my head.
అకస్మాత్తుగా ఏం చేశాడంటే ఆయన చేతి నా తల మీద ఉంచాడు.
So I took his hand, and pushed it away.
నేను ఆ చెయ్యి తీసి విసిరేసాను. అలా
He got very angry.
ఎంతో కోపడ్డాడు.
I said, you can get angry, but I won't allow anybody to lay hands on my head.
నువ్వు కోప్పడితే కోప్పడు, కానీ ఎవరి చేతులు నా తల మీద ఉంచడానికి నేను అంగీకరించను.
I don't respect you. How will I allow you to lay hands on my head?
నేను నీ మీద నాకు గౌరవమే లేదు, నీ చేతి నా తల మీద ఎలా పెట్టనిస్తాను?
If I really respect a man as a godly man, then I will allow it.
నిజంగా ఒక వ్యక్తి దైవజెండా నేను గౌరవిస్తేనే అప్పుడు అతని చేతి నా తల మీద ఉంచడానికి అంగీకరిస్తాను.
And I remember when I went to Australia, I heard a story.
నేను ఆస్ట్రేలియా వెళ్ళినప్పుడు ఒక కథ విన్నాను ఈ విధంగా.
One young sister came to me at the meeting.
ఒక యవనస్తురాలైన స్త్రీ మీటింగ్కి నా దగ్గరకు వచ్చింది.
I've never seen her before.
ఆమెను ఇంతకుముందు ఎప్పుడు చూడలేదు.
He said, Brother Zac, I want to ask you something.
Jack గారు, మిమ్మల్ని ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను.
There was last week, some American preacher came here
గత వారం ఒక అమెరికా బోధకుడు ఇక్కడికి వచ్చాడు.
and he spoke about the power of the Holy Spirit.
పరిశుద్ధాత్మ శక్తి గురించి మాట్లాడాడు.
He said, I don't know who he was, but he came and preached in a big meeting.
ఆయన ఎవరో మాకు తెలియదు, ఏదో పెద్ద మీటింగ్లో మాట్లాడాడు.
He said, all those who want baptism of the Holy Spirit, come forward.
పరిశుద్ధాత్మల బాప్తిసం పొందగోరిన వారందరూ ముందుకు రమ్మన్నాడు.
So I wanted it, so I went forward.
నేను కూడా కావాలనుకున్నాను కాబట్టి ముందుకెళ్ళాను.
And he laid his hands on me and on all the other people.
అందరి తల మీద చేతులుంచి ప్రార్థిస్తున్నాడు.
And she said, my whole life has been confusion after that.
దాని తర్వాత నా జీవితం మొత్తం కలవరానికి గురైంది.
I said, sister, I'm sorry you allowed that man to lay his hands on your head.
సహోదరి, ఎందుకు నువ్వు ఆ విధంగా అనుమతించావు అతని చెయ్యి నీ తల మీద ఉండునట్లు?
You don't know what spirit he had
అసలు ఆయన ఎటువంటి ఆత్మను కలిగి ఉన్నాడో నీకు తెలియదు.
and what he was communicating through to you by putting his hands on your head.
కాబట్టి ఆయన చెయ్యి నీ తల మీద ఉంచడం ద్వారా ఏమి ప్రసరిస్తున్నాడో నీకు తెలియదు.
But I said, don't worry.
అయినా నువ్వు బాధపడొద్దు.
I can break that power in Jesus' name.
యేసు నామంలో ఆ శక్తిని నేను విరగొడతాను.
You can be free from whatever that man did to you.
కాబట్టి ఆ వ్యక్తి నీకు ఏదైతే చేశాడో దాని నుంచి విడుదల పొందుతావు.
So I prayed for her.
ఆమె గురించి నేను ప్రార్థించాను.
I didn't lay hands on her head because <laughs> she's already afraid of it, so I didn't want to.
నా చెయ్యి ఆమె తల మీద పెట్టలేదు, ఎందుకంటే దాని గురించి ఇప్పటికే ఆమె భయపడుతుంది, అందుకని నేను చేయలేదు.
So I said, Lord, this poor lady has been fooled by some deceiver.
ఓ ప్రభు, ఒక మోసగాడి చేత ఈ స్త్రీ మోసగించబడింది.
And whatever power the devil put, I break it in Jesus' name.
అపవాది ఏ శక్తినైతే ఆమె మీద ప్రభావితం చేశాడో యేసు నామంలో దాన్ని విరగొడుతున్నాను.
And I told her, sister, you're free.
ఇప్పుడు నువ్వు విడుదల పొందావని చెప్పాను.
Go now, don't let anybody lay hands on your head now.
ఇప్పటి నుంచి నువ్వు అలా అనుమతించొద్దని చెప్పాను.
So that I warned all the people in my church also.
కాబట్టి మా సంఘంలో ఉన్న అందరికీ నేను చెప్తాను,
There are a lot of people, particularly from America, who come and go around laying hands on people's heads.
America నుంచి వచ్చిన వాళ్ళు ముఖ్యంగా అందరి తల్ల మీద ఏదో చేతుల నుంచి ప్రార్థన చేస్తుంటారు.
That is not the way. I say you get alone with God
అది కాదు విధానం, అది కాదు. మనం దేవుని దగ్గరికి ఒంటరిగా వెళ్ళాలి నీ గదిలో.
in your room and say, Lord, I open every area of my life to you.
ఓ ప్రభువా, నా జీవితంలో ఉన్న ప్రతి విభాగాన్ని మీకు అప్పగించుకుంటున్నాను.
I give everything, I lay everything on the altar.
ఓ ప్రభువా, మీ బలిపీఠం మీద నా సమస్తమును ఉంచుతున్నాను.